హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. నిన్నటిది అంటే కృష్ణాష్టమి రోజు అని చెప్పి మా ఇంటి దగ్గర అందరు పిల్లలందరూ ఎక్కువ మంది ఉన్నారు, ఉట్టి కొట్టిద్దామని చెప్పి దానికోసం అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. ఒక సైడ్ కరెంటు పోలు, ఒక సైడ్ కేబుల్ పోలు ఉంటే ఇంకా రెండింటికి అదే టెలిఫోన్ది పోలు ఉంటే ఆ రెండింటికి కలిపి మధ్యలో ఒక కర్రలాగా పెట్టేసి అది ఉట్టి కొట్టడానికి అని చెప్పి అరేంజ్ చేస్తున్నారు. దీని మొత్తానికి మెయిన్ దాన్ని అంటే చెయ్యాలి అన్నది చేసింది ఎవరంటే మా కృష్ణవేణక్క, మా విజయమ్మ, షీలక్క. వీళ్ళ ముగ్గురు లేనిది ఏది చేయలేమన్నమాట. వీళ్ళ ముగ్గురు ఎంకరేజ్మెంట్ వల్ల అందరం కలిసి చేస్తున్నాము. ఇంకా ఉట్టికి అది అంతా రెడీ చేశారు. ఇంకా వాటర్ అవి చల్లాలి కదా, ఇంకా వాటర్ కోసం అని చెప్పి ఒక సైడు ఈ రమ్ము బట్టి ఇంకో సైడ్ తెపాల్లో నీళ్ళు పడుతున్నారనమాట. ఇంకా ఈ ఉట్టులు ఏంటంటే మూడు మట్టి కుండలు తీసుకొచ్చారు. ఇంకా మట్టి కుండలకి పూలు ఉంటే దానికి పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టేసి డెకరేషన్ చేస్తున్నారనమాట, పూలు అవన్నీ చుడతా. ఇంకా నావి నేను ఈ వీడియో ఎంత ఎర్లీగా ఎందుకు పెడుతున్నా అంటే మేము ఆ రోజు ఎంత ఎంజాయ్ చేసామనేది మీతో త్వరగా షేర్ చేసుకోవాలని అనిపించింది అనమాట. అందుకే ఈ వీడియో ముందు పెడుతున్నాను. ఇంకా నా ఓల్డ్ వీడియోస్ ఇంకా ఉన్నాయి, అవి కంటిన్యూగా వస్తూ ఉంటాయి, అవి కూడా తప్పకుండా చూడండి. ఇంకా మూడు ఉట్టులు ఉన్నాయి కదా, మూడింటికి పూలు అవి కట్టేశారు. ఇంకా కొట్టడానికి అని చెప్పి ఆ కర్రకు కూడా పూల మాల కడుతున్నారనమాట. ఇంకా ఈవినింగు ఫోర్కి అనుకున్నామన్నమాట. అందరికీ ఫోర్కి రండి బయటికి అని అంటే అందరికీ అంటే ఎవరికి కాదండి, మా బజార్న ఉంటారు కదా మా ఇంటి దగ్గర కూర్చునే వాళ్ళు, పిల్లలు అందరు ఉంటారు, వాళ్ళందరికీ ఫోర్కి రండి అని చెప్పామన్నమాట. ఇంకా ఫోర్ థర్టీ ఫోర్ థర్టీ దాటిపోయింది. ఇంకా వీళ్ళకి బొట్లు పెడుతున్నారనమాట. మగ పిల్లలకేమో ఇట్లా మా విజయమ్మను ఆంటీ పెడుతున్నారు, గంధం లాగా పెట్టి నామాలు ఉంటాయి అట్లా అట్లా పెడుతున్నారు. ఇంకా ఆడపిల్లలకేమో షీలక్క పెడుతుంది అనమాట. బొట్లు రాధాకి పెట్టుకుంటారు కదా, రాధాకి ఇట్లా బొట్లు అట్లా పెడుతున్నారు అనమాట. పిల్లలందరినీ కూర్చోబెట్టి ఒక సైడ్ మగపిల్లలకి ఒక సైడ్ ఆడపిల్లలకి అట్లా పెడతా ఉన్నాము. ఇంకా వాటర్ అవన్నీ ఇంక ఇటు నింపి ఉంచామన్నమాట. నింపి ఉంచి ఇంకా వీళ్ళకి మగపిల్లలకి ఏంటంటే ఇవి గంధంతో పెట్టారు కదా, ఇంక మధ్యలో తిలకం పెట్టాలి అని చెప్పి తిలకం పెట్టించారు. ఇంకా కృష్ణవేణక్క అప్పుడే వస్తుందన్నమాట. అంటే ఈ మొత్తం ఇట్లా చెయ్యాలి అన్న దానికి మెయిన్ కృష్ణవేణక్క, విజయమ్మ, శీలక్క వీళ్ళ ముగ్గురే అనమాట. పిల్లలు ఉన్నారు బాగుండిద్ది కదా కొడితే అని చెప్పి ఆ ముందు రోజు నైటే అనుకున్నాము. ఇంకా అమలు చేసేసారనమాట. ఇంకా ఈ వాటర్లో అందరు ఏంటంటే పూలు పసుపు కుంకుమ వేస్తున్నారు అనమాట వచ్చిన వాళ్ళందరూ. ఇంకా ఈ ఉట్టుల లోపల కూడా అందరూ ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ అంటే ఒక కాయిన్ అంటే రూపాయి కాయిన్ ఏదో ఒకటి కాయిన్, పసుపు కుంకుమ, కొంచెం వాటరు, పూలు పూల రెబ్బలు అవన్నీ వేస్తున్నారు అనమాట. వచ్చిన వాళ్ళందరూ అట్లా వేస్తున్నారు.
కొడతారు. మనం ఫస్ట్ కొట్టచ్చా?
లాగ్గాగ్రా.
అరే ఒక పెన్ను పెద్ద పేపర్.
వేం తాతను అడిగి ఇంకా కొట్టిచ్చేద్దాం అమ్మ, కొట్టిచ్చేద్దాం. ఇంకా రెడీ స్టార్ట్ చేద్దాం అక్క. ఏం లేదా అమ్మా, కానిచ్చేయండి, చీకటి పడుతుంది. చరణ్ చరణ్ చరణ్,
కిందకి.
నీళ్ళు పడతాయి మీద. ఇంకా అందరూ వచ్చేస్తున్నారు, ఇంకా కొట్టిద్దామా అమ్మ అని చెప్పాను. ఎందుకంటే చీకటి పడే కొంది నాకు లైటింగ్ తగ్గిపోతూ ఉండేది కదా, వీడియో కూడా రాదు క్లారిటీగా, కొట్టించేద్దాం అమ్మ అని చెప్పి అంటా ఉన్నాను. నా బాధ నాదన్నమాట. అంటే ఇంత చేసుకుంటున్నందుకు ఒక గుర్తుగా కూడా ఉండిద్ది కదా అని చెప్పి అనుకున్నాము. ఇంకా ఈ బుడ్డ బాబు ఉన్నాడు, ఇంకా మామూలుగా వచ్చాడు అనమాట. ఫస్ట్ మామూలుగా వచ్చాడు. ఇంకా అందరూ కృష్ణుడి గెటప్ వేస్తే బాగుండిద్ది కదా అంటే ఇంకా తన వాళ్ళ దగ్గర ఉన్నట్లున్నాయి కాస్ట్యూము. ఇంకా వాళ్ళ నాన్నమ్మ తీసుకువెళ్ళి ఇంకా బాబుకి కృష్ణుడి గెటప్ వేసి తీసుకొచ్చిందనమాట. ఇంకా అక్క బొట్లు పెడుతుంది అనమాట. అసలు ఎంత క్యూట్గా ఉన్నాడో, అసలు గొడవ కూడా చేయట్లేదు అనమాట. మన మామూలుగా పిల్లలు అయితే ఏదన్నా పెడుతున్నా వద్దు అని చెప్పి అటు ఇటు పరిగెత్తుతూ ఉంటారు కదా, అసలు కామ్గా బాగున్నాడు అనమాట. ఇంకా సరే ఇంకా అట్లాగా పట్టుకొని ఉట్టి పట్టుకొని ఫ్లూట్ అవి పట్టుకొని ఫొటోస్ అవి కొన్ని తీసాం బాబుకి. వాడికి ఏంటంటే కొంచెం కొత్తగా అనిపిస్తుంది అనమాట. అక్కడ అంత పిల్లలంతా ఉన్నారు కదా, చూస్తూ ఉన్నాడు. ఇంకా తర్వాత కొట్టడం స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ మా చరణ్ కొడుతున్నాడు. వీళ్ళు వచ్చేటప్పుడు పిల్లలందరూ నీళ్ళు అంటే వాళ్ళని డిస్ట్రాక్ట్ చేయాలి కదా కొట్టకుండా, ఇంకా అందరూ నీళ్ళు పోస్తున్నారనమాట. ఇంకా ఫస్ట్ టైం ఏం చెప్పిందంటే ఆ అమ్మ, వీళ్ళందరూ పిల్లలు ఫస్ట్ మేము ఫస్ట్ మేము అంటూ ఉన్నారనమాట. ఫస్ట్ మేము కొడతామంటే ఇంకా వీళ్ళు ఏం చేశారంటే నెంబర్స్ వేశారనమాట, కౌంట్ చేశారు. అదే నెంబర్స్ చీటీలు వేసి ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అని చెప్పి చేశారు. ఇంకా చివరికి మామూలుగా ఫస్ట్లో ఊరక పిల్లల్ని ఆట ఆడిద్దాం కొట్టనీయకుండా చేద్దాం అనేటప్పటికీ ఇంకా ఒక ఆంటీ ఉన్నారు కదా, ఆంటీ ఏం చేసిందంటే వీళ్ళు కొట్టలేరులే అని చెప్పి కొంచెం కిందకి అనేటప్పటికి వీడు నవదీప్ కొట్టేశాడు అనమాట. అంటే కృష్ణవేణి అక్కోళ్ళ అన్నయ్య వాళ్ళ బాబు చిన్నోడు, వాడు కొట్టేశాడనమాట. ఇంకా వాడికి అంటే గెలిచిన వాళ్ళకి ఇట్లా దండేసి క్లాప్స్ కొడుతున్నారనమాట. అంటే ఇంకా ప్రైజ్లు అవి ఏం లేవన్నమాట. మామూలుగా అయితే ప్రైజ్లు అవన్నీ ఉంటే మేము అప్పటికప్పుడు అనుకొని చేసాంగా, ఇంకా ప్రైజ్లు అవి ఏం లేవన్నమాట. ఇంకా వాడు కొట్టాడు కాబట్టి వాడు గెలిచిపోయినట్టు. ఇంకా నెక్స్ట్ టైం నుంచి వాడు కొట్టే పని లేదు. ఇంకా ఒక ఉట్టి పగిలిపోయింది కాబట్టి ఇంకొక ఉట్టి కడుతున్నారనమాట. ఇంకా అందరు మా బజార్ వాళ్ళందరూ వచ్చారనమాట చూడటానికి. అంటే ముందే వెళ్ళి చెప్పొచ్చారనమాట పిల్లలందరూ, ఈవినింగ్ ఫోర్కి ఉట్టి కొడుతున్నాం అందరు రండి అని చెప్పి. ఇంకా చైత్ర వచ్చింది. చైత్ర వచ్చేటప్పటికి ఇందాక ఒక ఆంటీ కొంచెం కింద దించేటప్పటికి విజయ అమ్మ వచ్చి కిందకి దించితే ఎట్లా వాళ్ళని కొంచెంసేపు ఆడించాలి అని చెప్పి పై పైన పెడుతుందనమాట.
అంటే కొంచెం కూడా కిందకి వదలటం లేదన్నమాట, పైనే ఉంచుతుంది. ఇంకా వీళ్ళు చైత్ర వాళ్ళేమో అంత పైకి పెడితే మాకు ఎట్లా అందిద్ది అని చెప్పి అంటా ఉందన్నమాట చైత్ర. ఆ అమ్మంది ఫస్ట్ టైం ఫస్ట్ అట్లానే మీరు వచ్చి ట్రై చేయండి, తర్వాత అప్పుడు కిందకి అట్లా చేస్తూ ఉంటాము అని చెప్పి అన్నారనమాట. ఇంకా పిల్లలు ఎంత ట్రై చేసినా ఇంకా విజయమ్మ కిందకే పెట్టట్లేదు అనమాట. పైకి అనేటప్పటికీ ఇంకా అందరూ విజయమ్మ మీద ఏంటి ఇదిగా పెట్ట పైకే పెట్టింది పైకే పెట్టింది అని చెప్పి కోపంగా ఉన్నారనమాట. ఇంకా పిల్లలు ఎవరు కొట్టలేదు. ఇంక సరే పెద్దవాళ్ళ చేత ట్రై చేపిద్దాము అని చెప్పి ఇంకా ఇందాక బొట్లు పెట్టారు ఒక ఆంటీ, ఆంటీని ఫస్ట్ రమ్మన్నారనమాట కొట్టడానికి. ఇంకా ఆంటీ వస్తున్నా ఇంకా ఆ విజయమ్మ ఏంటంటే పైకే పెడుతుంది అనమాట. ఇంకా సరే అందరూ పెద్దవాళ్ళు ఏంటంటే కొట్టండి అంటే వద్దు వద్దు అంటున్నారనమాట. సరే సరదాగా కొట్టండి అంటే ఊరక ఇంకా నడుచుకుంటూ వచ్చి కొడతా ఉన్నారనమాట. ఇంకా విజయమ్మ వచ్చింది. విజయమ్మ వస్తే పిల్లలందరూ కోపంగా ఉన్నారని చెప్పాను కదా విజయమ్మ మీద, అంటే ఇందాక పైకే పెట్టింది కదా వీళ్ళ కిందకి వంచకుండా. ఇంకా అందరూ ఏంటంటే తలా ఒక మగ్గు తీసుకొని నీళ్లు పోస్తాము అని చెప్పి అందరు రెడీగా ఉన్నారనమాట. విజయమ్మ అంటుంది, ఏందిరా నా మీద ఇంత కోపంగా ఉన్నారు మీరందరూ అంటే, మరి మాకు పైకి పెట్టావు కదా నువ్వు, మమ్మల్ని కొట్టనీయకుండా చేసావు కదా అని చెప్పి అసలు అందరూ ప్రతి ఒక్కళ్ళు వాటర్ తెచ్చి పోస్తున్నారనమాట. ఇంకా పెద్దవాళ్ళ మీద ఎవరి మీద పెద్ద వాటర్ పోలేదు కానీ పాపం విజయమ్మ కూడా పిల్లలతో బాగా సరదాగా ఉండిద్ది అనమాట. వాళ్ళతో ఫ్రెండ్ ఫ్రెండ్లీగా ఇంకా వాళ్ళ చేత ఆడిపించటం కానీ అట్లా చిన్నపిల్లలాగా వాళ్ళతో ఆడుకు ఆడిచ్చిద్ది అనమాట. అందుకని చెప్పి అందరూ విజయమ్మ మీద కోపంగా ఉండి అందరూ వాటర్ పోసారనమాట. ఇంకా చివరి కృష్ణవేణి అక్క వచ్చింది. కృష్ణవేణి అక్క వచ్చినా అట్లా కిందకి దించట్లేదు అనమాట. ఇంకా చైత్ర ఏంటంటే చైత్ర అప్పుడు పైకి పెట్టారు కదా, ఇంకా అది కోపంగా ఉందన్నమాట. ఎవరు వచ్చినా నేను దించను కిందకి అని చెప్పి అదే పట్టుకొని ఉందన్నమాట. నేనేం కాదు చైత్ర కొంచెం కిందకి దించితే కదా, అంటే వాళ్ళని ఊరిస్తూ ఉండాలి కదా, కిందకంట మళ్ళీ పైకంట అట్లాగా అట్లా చెయ్యి అంటే ఆ కాదు అని చెప్పి అందనమాట. ఇంకా మా ఆదిమ్మ అమ్మ వచ్చింది. అంటే పెద్దవాళ్ళైనా సరదాగా ఇట్లాగ అందరూ కలిసి ఆడుకుంటుంటే చాలా బాగుండిద్ది కదా. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే పిల్లలు కూడా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారనమాట. పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలాగా మారి ఆడటము అట్లాగా. అంటే అందరూ కాదు కొంతమంది వచ్చి కొట్టి, అంటే మా ఇంటి దగ్గర ఉన్న మా ఇంటి దగ్గర కూర్చునే వాళ్ళు, అంటే ఇంకా జెంట్స్ అట్లా ఏం లేరు కదా, ఇంకా లేడీస్తోనే చేస్తున్నాం కాబట్టి ఫ్రీగా సరదాగా అట్లా ఉందన్నమాట. ఇంకా నేను వెళ్తున్నాను. నాకు ఆ రోజు కొంచెం పొట్టలో నొప్పిగా అట్లా ఉంది, నేను కొట్టనులే అని చెప్పాను. కానీ ఇంకా అమ్మ వాళ్ళందరూ లేదు కాదు కొట్టు అని చెప్పి అన్నారనమాట. ఇంకా గుర్తుగా ఉండిద్ది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎక్కడ ఉంటారో తెలియదు కదా అని చెప్పి అంది. ఇంకా నేను వెళ్ళేటప్పటికి మా చైత్ర లేదు, మా అమ్మకి కిందకు పెడతాను అని చెప్పి కిందకు పెడుతుంది అనమాట. కింద పెడుతుంటే ఇది ఫస్ట్ టైం కొట్టేటప్పుడు నాకు కొంచెంలో పోయింది, లేకపోతే కొట్టేసేదాన్ని. ఇంకా విజయమ్మ వచ్చి మీ అమ్మ కిందకు పెడతావా నువ్వు అని చెప్పి కృష్ణనక్క విజయమ్మ వచ్చి పైకి లాగుతున్నారు అనమాట. మా చరణేమో అక్కడ నుంచొని పక్కన అమ్మ కొట్టు అమ్మ కొట్టు అని అరుస్తూ ఉన్నాడు.
దించు.
మళ్ళీ ఇంకోసారి పో. ఆ, ఏడేడే కొడుతున్నావు.
ఎవడెవడు బీట్ చేస్తాడు నన్ను?
అదిగో సూప్ అంతా ఆడే పెట్టు. అంతే, కొంచెంసేపు ఆడించాలంటే అంతే చెయ్యాలి.
ఓకే,
అందుకని పైకి అంటానండి, బాగా కిందకనాలి పైకి అనాలి.
కొట్టు కొట్టు కొట్టు. శీలమ్మ తర్వాత కూడా అట్లనే కట్టు. కొట్టమాకు కొట్టమాకు, అది మరీ కిందకి వచ్చింది.
ఇంకా మా షీలక్క వచ్చింది, దించండిరా కొంచెం అంటే పిల్లలు మేము దించం అంటున్నారు అన్నమాట. మా అమ్మ ఏమో మా చైత్రనే కొట్టాలి ఉట్టి, మీరు కొట్టడానికి వీల్లేదంటే మా అక్క అంటుంది చైత్ర కొట్ట అంటే ఇంకోటి ఉందిలే మీరు దించండి నేను కొడతానని చెప్పి అంటుంది అనమాట. ఇంకా చిన్నమ్మ ఆంటీ వచ్చింది. ఇట్లా మేము ఫస్ట్ టైం అనమాట ఉట్టి కొట్టడం అనేది మా బజార్న మేము అందరం కలిసి చేసుకోవటం బాగా ఎంజాయ్ చేసాం అనమాట. అంటే మా ఊర్లో సెంటర్లో చేస్తారనమాట ఉట్టి కొట్టడం అనేది. ఇంకా కానీ ఈ ఇయర్ సరే ఇంటి దగ్గర పిల్లలందరూ ఉన్నారు కదా బాగుండిద్ది కదా కొట్టిస్తే అని చెప్పి అనుకొని ఇంక ఇంటి దగ్గర ఇట్లాగా మా ఇంటి దగ్గర ఫస్ట్ టైం ఇట్లా చేసాం అనమాట. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా పెద్దవాళ్ళందరూ కొట్టేశారనమాట. ఇంకా చైత్ర మళ్ళీ పిల్లలు వచ్చారు, చైత్ర చూసారు కొట్టేసింది. అప్పుడు కృష్ణయ్య అక్క చేతిలో ఉందన్నమాట. కృష్ణయ్య అక్క దానికి అందదులే అని చెప్పి అనిందంట. ఇంకా అది ఎగిరి కొట్టేసింది. మా చైత్ర హ్యాపీగా హ్యాపీ అనమాట తను కొట్టింది ఒకటి అని. ఇంకా ఆ ఉట్టిలో ఏంటంటే డబ్బులు కాయిన్స్ వేసారు కదా, ఆ కాయిన్స్ వేరుకుంటున్నారనమాట. అదేదో ఏరుకొని పెట్టుకుంటే మంచిదని ఏదో చెప్పారంట. ఇంకా అందరూ అట్లా ఏరుకుంటున్నారు. ఇంకా మా చైత్రకి దండ మా అమ్మే వేసింది. వేసి అసలు మా చైత్ర కన్నా మా అమ్మ ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట చైత్ర కొట్టిందని. ఇంకా స్వీట్స్ కూడా లడ్స్ లడ్లు అవి తెప్పించారు. మా నాన్న ఊరికి వెళ్ళారు, చిలకలూరుపేట వెళ్ళారు. సరే వచ్చేటప్పుడు స్వీట్స్ తీసారమ్మంటే తీసుకొని వచ్చారనమాట. ఇంక మొత్తం అయిపోయింది. ఇంకా మూడో కొండ విజయమ్మ కొట్టింది అనమాట. అప్పుడు చీకటి పడిపోయింది, నేను వీడియో తీయలేకపోయాను. ఇంకా మా చరణ్ ఏడుస్తుంటే లాస్ట్లో నువ్వేరా గెలిచిందని చెప్పి వాడికి అన్నీ దండలేసి లాస్ట్లో అంటే విజయమ్మ కొట్టినాక హాఫ్ కుండే ఉందన్నమాట. ఇంకా నేను చెప్పాను ఫుల్ కుండ కొడితేనే గెలిచినట్టురా అని చెప్పి ఇంకా వాడి చేత ఆ ఫుల్ కుండ కొట్టించి నువ్వే గెలిచావు చరణ్ అని చెప్పి ఇంకా అందరం నుంచొని ఫోటో తీయించుకున్నాం, గ్రూప్ ఫోటో. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మేము ఇట్లాగా ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. మీకు ఈ వీడియో వస్తే తప్పకుండా లైక్ చేయండి. See in my next video friends. Bye.